Welcome back to my channel Chandamama Raave. ఈరోజు lachim charu చేసుకుందామండి. ఇది ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. lachim charu అండి ఇది. lachim charu మా ఊరి నుంచి తెచ్చుకున్నాము. ఇది ముందుగా ఒక దాక లాంటిది మట్టికుండ పొయ్యి మీద పెట్టి దానిలో lachim charu వేసి దానిలోని కొంచెం పసుపు ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానిలోకి ఉల్లిపాయలు కోసి వేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కోస్తే బాగోదు, నాలుగు చెక్కల కింద కోసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. దీనిలోని ఎక్కువ మునగాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మునగాకు కరివేపాకు వేసాను. అలాగే ఇందులో ఎండ్రొయ్యలు కానీ పొట్టు, ఎండ్రొయ్యలు పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు వేసాను, చాలా బాగుంది. పొట్టు వేసుకుంటే బాగుంటుంది. ఎండ్రొయ్య పొట్టు వేసి బాగా మరగనివ్వాలండి. ఇది బాగా మరగనిచ్చిన తర్వాత అప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది మనకి lachim charu. మనకి ఏమి అవసరం లేదు దీనిలోని. మామూలుగా సింపుల్గా చేశాను ఇది. అదే మామూలుగా కూరగాయలు వేసుకునేలాగైనా చేసుకోవచ్చు, కూరగాయలు కూడా వేసుకోవచ్చు ఇందులోని. కూరగాయలు బచ్చలాకు మునగాకు వేసుకుంటే బాగుంటుంది. నేను సింపుల్గా చేశాను అనమాట. చేసి తాలింపు వేసుకొని దీంతో ఎండు చేప నంచుకొని తింటే చాలా బాగుంటుంది, వదిలిపెట్టరు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పల్లెటూరులో ఎక్కువగా చేసుకుంటారు. మేము అక్కడ మాకు అలవాటు గురించి అక్కడి నుంచి తెచ్చుకున్నామండి ఇది lachim charu. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీకోసం మరిన్ని వీడియో.